Hi friends, welcome back my channel Telangana Musafir. నేను మీ వహీద్. ఈరోజు మనం రామప్ప టెంపుల్ దగ్గరికి వచ్చాం. రామప్ప దేవాలయం, కాకతీయ రుద్రేశ్వర దేవాలయం, రామప్ప దేవాలయం అని పిలుస్తాం. ఇది ఎంట్రన్స్ అన్నమాట. మనం లోపలికి వెళ్ళే ముందు స్వాగత తోరణాలు. ఇది 13వ శతాబ్దంలో కట్టారట. దాదాపు 40 సంవత్సరాలు పూర్తి కావడానికి పట్టిందట. ముఖ్య శిల్పి రామప్ప, అందుకే రామప్ప గుడి అని పిలుస్తారు. ఈ వీడియో కొద్దిగా లెంత్గా ఉంటుంది, అయినా కాస్త స్కిప్ చేయకుండా ఓపికగా చూడండి. మనకు తెలియని విషయాలు, కొత్త కొత్త విషయాలు తెలుస్తాయి. ప్రస్తుతం నేను మీకు చుట్టూరుగా తిరిగి చూపిస్తాను. ఎందుకంటే ఇది 13వ శతాబ్దంలో కట్టారు కదా, మనకు రామప్ప టెంపుల్ చరిత్ర మీద అంత అవగాహన లేదు. గైడ్ ద్వారా చక్కగా వివరించడానికి ప్రయత్నిస్తా. ఓపికగా చూడండి. ఈ ఛానల్ కొత్త వారైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. ఈ ఏనుగులు చూసారా, 522 ఉంటాయట. కాకపోతే ఒకదానిలాగా ఒకటి ఉండదు, అది స్పెషల్. గైడ్ ద్వారా చాలా విషయాలు, మనకు తెలియని విషయాలు మీకు తెలియజేస్తాను. ఓపిక చూడండి. ఆ కాలంలో ఇక్కడ మొత్తం దట్టమైన అడవి, రవాణా సౌకర్యం లేదు. ఏనుగులు గుర్రాలతోనే ఈ పని చేశారు వీళ్ళు. ఈ స్టార్ కనబడుతుంది కదా, ఇది కూడా ఈ టెంపుల్ మొత్తం ఈ స్టార్ ఆకారంలో ఉంటుంది అన్నమాట. దాని గుర్తుగా అక్కడ స్టార్ చెక్కారు.
ఈ ఎర్ర ఎర్ర కలర్ రాయి కదా.
మీరంతా ఎక్కడి నుంచి వచ్చారు?
ధర్మపురి. మీరెక్కడ?
రామప్ప చూడడానికి కదా?
అవును.
ఇంకెక్కడెక్కడ తిరిగి?
Ramappa, Bhadrakali temple, thousand pillar temple,
Bhadrakali temple, thousand pillars temple.
మొత్తం దర్శనాలు అయిపోయాయి.
Yes,
ఈ రోజు అంత పొద్దున్న
all completed.
completed.
అవును.
Yes.
ఎన్ని రోజులు టూర్ మొత్తం?
One day, just one day.
One day only.
Okay okay, thank you.
Okay, welcome.
Thank you.
Laknavaram అయిపోయిందా?
ఇప్పుడు వెళ్ళాలి. మీరు ఏ ఛానల్ నేమ్ ఏంటి?
Telangana Musafir.
Telangana Musafir.
Musafir. Thank you.
నల్గొండ.
నల్గొండ. నల్గొండ ఎక్కడ?
లోకల్ పద్మావతి కాలనీ.
నల్గొండ.
నల్గొండ లోకలే.
రామ ఇంకేం చూసింది?
ఇది ఇక్కడ భద్రకాళి టెంపుల్ వచ్చాము. అక్కడ నుంచి వెయ్యి స్తంభాలు, దాని తర్వాత నెక్స్ట్ లక్నవరం రేక్, అక్కడికి వెళ్ళి ప్లాన్ చేయాలి.
వెయ్యి స్తంభాలు. లక్నవరం వెళ్ళిరా?
వెళ్ళాలి ఇప్పుడు, నెక్స్ట్ అటే వెళ్ళాలా.
ఓకే, thank you. ఎవరెవరు వచ్చారు?
ఇక ఫ్యామిలీ అంతా వచ్చి.
Okay, thank you sir.
A channel?
Telangana Musafir అని.
రండి. చేతిలో హాయ్ చెప్పు.
ఇక్కడ నుంచి వచ్చింది సార్?
అండి తొర్రూరు అండి.
తొర్రూరు.
నేను నల్గొండ, అంతా ఒకటే ఫ్యామిలీ.
తొర్రూరు. మీరంతా ఒకటే ఫ్యామిలీ. రామప్ప ఇంకేమేమి చూసారు?
పాలకుర్తి.
పాలకుర్తి సోమేశ్వర స్వామి వెళ్ళి.
పాలకుర్తి.
మీరంతా ఒకటే ఫ్యామిలీ?
ఒకటే ఫ్యామిలీ.
భద్రకాళి, Warangal Bhadrakali టెంపుల్కి వెళ్ళాం.
Very good. మొత్తం విహారయాత్రకి వెళ్ళాము.
అక్కడి నుంచి ఇక్కడ రామప్ప వచ్చినాం.
సో మనకి టెంపుల్ ఇది కాకతీయ రాజుల టైంలో నిర్మాణం జరిగింది ఇది. సో మనకి కాకతీయుల తరపున వాళ్ళ సేనాని అయిన రేచర్ల రుద్రయ్య గారి ఈ టెంపుల్ ని నిర్మించారు. సో మనకి 40 ఇయర్స్ కట్టారు ఇది. 1173 నుంచి 1213 వరకు కట్టారు. కట్టడానికి 40 ఇయర్స్ పట్టింది. సో కట్టి ఇప్పటికీ 811 ఇయర్స్ అయింది. సో ఫస్ట్ దీన్ని రుద్రేశ్వర ఆలయం అని పిలిచేవారు. అంటే లోపలి శివలింగాన్ని రుద్రదేవుడు ప్రతిష్ఠించారు కాబట్టి ఆయన పేరు రుద్రేశ్వర ఆలయం అని. ఈ శిల్పాలను చెక్కిన శిల్పి రామప్ప, అతని పేరుపై మన రామప్ప టెంపుల్ అని అంటున్నాం. అలాగే దేవుడి పేరు కూడా శ్రీ రామలింగేశ్వర స్వామి వారిగా పిలువబడుతున్నారు. సో ఇవి ఇక్కడ స్పెషల్ అట్రాక్షన్. వీటిని మదనికలు లేదా సాలభంజికలని అంటాం. సో మూడు ద్వారాలకు ఇచ్చారు, 12 ఉన్నాయి. ప్రతి దానిలో ఫస్ట్ చూడండి, ఆమె నవ్వుతూ నాట్యం చేస్తుంది, మొహంలో చిరునవ్వుని ఇచ్చాడు. అదే కాల్లో చూడండి, బొటని వేలు ముందుకు మడిచి మిగతా 4 వేలు వెనక్కి మడిచి నాట్యం చేస్తున్నారు.
ఇలా
ఇది ఒక్క శిల్పమే ఈ టెంపుల్లో డ్యామేజ్ కాకుండా ఉంది. చూడండి, మనకి ఇక్కడ చేతులు, హారం, చేయి అలా ప్రతిదీ డ్యామేజ్ చేశారు. సో ఇదంతా ఇక్కడ మలిక్ కాఫర్, మహమ్మద్ బిన్ తుగ్లక్ అటాక్ చేశారు, వాళ్ళ దాడుల్లో పోయినవి. ఇదొకటే లక్కీగా మిగిలింది. అలాగే పైన గోపురం ఉంది చూడండి, అదంతా ఇటుకతో కట్టారు. అవి వాటర్ లో వేస్తే తేలుతాయి. సో ఆ బ్రిక్స్ ఇక్కడ ఉన్నాయి చూడండి, ఇలా ఓపెన్ గా ఉండేది. కానీ నీళ్ళల్లో తేలుతాయనేసరికి నిజంగా తేలుతాయా లేదా అని ప్రాక్టికల్ చూడడానికి అందరూ తీస్తుండే వాళ్ళంట. సో అలా తీయకుండా ఇది పైనుంచి కవర్ చేశారు, లేకపోతే ఫస్ట్ అలానే ఉండేది. అలా ఉన్న బ్రిక్స్ ని అందరూ తీసుకుని క్లోజ్ చేశారు. ఇప్పుడు మనకి ఇది కూడా శివాలయమే, మోడల్ టెంపుల్ అది. ఇది కట్టేటప్పుడు దాన్ని కట్టి దాని మోడల్లో ఇది కట్టారు.
ఓకే.
సో శివలింగం నంది ఉన్నాయి, కాటేశ్వర ఆలయం అంటాం, ప్రోటోటైప్ టెంపుల్ అది.
ఇక్కడ చూడండి. సో మనకి ఇది డబుల్ కలర్ స్టోన్.
అవును, పైన.
ఇది పెయింట్ ఫేడో కాదండి, ఇది నేచురల్ కలర్. ఇక్కడ చూడండి, ఇది విరిగిపోయింది, విరగొట్టారు. విరిగిపోయినా 2 కలర్స్ ఉన్నాయి. అలాంటి స్టోన్ సెలెక్ట్ చేసుకొని చెక్కారు. ఈ స్టోన్ కూడా చూస్తే రఫ్ ఉంది కదా, మనం టచ్ చేస్తే చాలా స్మూత్ ఉంటుంది.
అవును. యా.
నాట్యం చేస్తున్నారు సార్, కళ్ళల్లో రౌద్ర రూపాన్ని ఇచ్చారు. ఇదేమో ఇది ఇక్కడి మదనికల్లో పెద్ద శిల్పం. ఆమె నడుచుకుంటూ వెళ్తుంటే కోతి చీరలు లాగుతున్నట్లు ఇచ్చాడు. ఆమె చెవి రింగులు చూడండి, వాళ్ళు ఎంత పెద్ద ఇయర్ రింగ్స్ వాడాలి అనేది తెలుసుకోవచ్చు. ఇట్లాంటివి మళ్ళీ వాడుతున్నారు. సో ఆ జుట్టు కూడా చాలా పెద్ద కప్పు ఉంది. సో ఆమె కూడా కోతిని కోపంగా కొడుతున్నారు. అంటే ఒక్కో దానిలో ఒక జీవకళని ఇచ్చాడు, డిఫరెంట్ ఎమోషన్స్ కనిపిస్తాయి. సో ఇది శిలాశాసనం, ఆ బ్లాక్ స్టోన్ ఉంది కదా, దాని మీద టెంపుల్ హిస్టరీ, ఇది కట్టిన రేచర్ల రుద్రయ్య గారి ఫ్యామిలీ హిస్టరీ రాశారు. సో అది లిపి ఏమో తెలుగు కన్నడ కలిపి ఉంటుంది, భాష సంస్కృతం. దీని నుంచి వెళ్ళే గేట్ దగ్గర ఇంట్రడక్షన్ వరకు రాశారు ఈ శిలాశాసనం. ఇవి గజకేసరి విగ్రహాలు, ఒకే స్టోన్ లో 3 శిల్పాలను ఇచ్చాడు.
ఏనుగు.
మధ్యలో మనిషి సైనికుడు ఉన్నాడు, పైన సింహం ఉంది, కింద ఏనుగు తొండ మీద సైనికుడు ఉన్నాడు. సో ఇది గజకేసరి అనేది కాకతీయుల బిరుదులు, హరి గజకేసరి, రాయా గజకేసరి అనేది. సో ఆ బిరుదులను చూపించడానికి ఇలా చుట్టూ 28 చెక్కారు, కానీ 2 పోయాయి, ప్రెసెంట్ 26 ఉన్నాయి. సో అలాగే ఎలిఫెంట్స్ ని అబ్జర్వ్ చేయండి, ఒకదాని వెనకాల ఒకటి ప్రదక్షిణ చేస్తున్నట్లు ఇచ్చాడు. మనం ఇలా ప్రదక్షిణ చేయాలన్నట్టు మనకి డైరెక్షన్ కూడా చూపిస్తున్నాయి. లేదు ప్రతిదీ డిఫరెంట్ గా ఇచ్చాడు. సో ఇక్కడ చూడండి ముందు. సో ఇక్కడ చూస్తే మనకి దేనికి దానికి డిజైన్ చేంజ్ ఉంది. ఇక్కడ బెల్స్ ఉన్నాయి, ఇక్కడ లేవు. ఇక్కడ 2 ఉంటాయి, ఇక్కడ ఒకటి ఉంది. ఇక్కడ ఆ పక్కన ఉంటే ఇక్కడ ఈ పక్కన ఇచ్చాడు. ఇది కాల్పై తొండం వేసినట్టు ఇది కాలు పట్ల అవుతుంది, ఇది నార్మల్ గా. అట్లా 526 ఉన్నాయి, అన్ని డిఫరెంట్ గా చూపించారు. ఏ ఒక్కటి ఇంకో దానిలో ఉండదు మేడం, ప్రతిదీ డిఫరెంట్ ఉంటుంది. అలాగే టెంపుల్ షేప్ వచ్చి ఫ్లవర్ లా ఉంటది, దీన్నే స్టార్ షేప్ లో ఉందంట, మేరీలో అలా కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, ఇది మ్యాప్ మనకి.
అష్టభుజి.
అవును సార్, ఇది మనకు ఫ్లవర్ మోడల్ లో అనిపిస్తుంది. చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడేమో పర్షియన్ ఇచ్చాడు sir, second last one.
Second. వాళ్ళ కాలంలో వచ్చినారు కదా.
ఇక్కడ కాకతీయుల టైంలో పర్షియన్స్, ఈజిప్షియన్స్, ఇటాలియన్స్ వచ్చారండి. ఇక్కడ ఈజిప్షియన్ కూడా ఉన్నాడు చూడండి.
Here second one, second and third.
సరే.
ఒరే, ఇంకా పైకి ఎక్కు, బాగా చెట్టు పెరుగుతుంది.
ఇక్కడ చూడండి,
మామిడి చెట్టు నేను తీసుకురా.
పైన చూడండి. సో మళ్ళీ మదనికలు ఉన్నాయి. ఇది 12 మదనికల్లో చిన్నది. సో ఇందాక పెద్దది చూసాం, ఇది అన్నిటికంటే చిన్నది. మేము ఒక ట్రైబల్ లాగా వేట చేస్తున్నారు. చేతిలో బాణము, పైన చెట్టు, దాని మీద కోతి, అటు కార్నర్ లో పక్షిని ఇచ్చాడు. సో వేట చేసే టైంలో ముళ్ళు గుచ్చుకుంటే ఆమె సర్వెంట్ వచ్చి ముళ్ళుని తీస్తున్నాడు. ఆ ముళ్ళు తీసే చోట వాపు కూడా ఇచ్చాడు చూడండి, లైట్ గా స్వెల్లింగ్ ఉంది. ఆ డ్రెస్ కూడా చిన్న స్కర్ట్ ఇచ్చాడు ట్రైబల్ లాగా. ఈవిడేమో డాన్సర్. ఆ పై చేతిని చూడండి, చేతి వేళ్ళకున్న గోర్లను కూడా క్లియర్ గా ఇచ్చాడు, లాంగ్ నెయిల్స్. సో ఈ రెండేమో ఇక్కడ చాలా ఫేమస్. ఇది రాగిని నాగిని అంటాం. రాగిని కాళ్ళకు చూడండి, అప్పుడే హై హీల్స్ వాడినట్లు ఇచ్చాడు
రాగిని హై హీల్స్ వేసుకుంది ఆ కాలంలో.
చెప్పులు మేడం. మళ్ళీ ఫ్లాట్ హీల్స్ సార్. ఇప్పుడు ఓన్లీ బ్యాక్ సైడ్ హీల్ ఉంటుంది, అప్పుడు బోత్ సైడ్ హీల్ ఇచ్చి మధ్యలో గ్యాప్ ఇచ్చాడు. నడుస్తుంటే కూడా గ్యాప్ చూపించాడు చూడండి.
అవును.
సో ఇవన్నీ ఇప్పుడు లేటెస్ట్ అనుకుంటాం. 13th సెంచరీలోనే మన వాళ్ళు యూజ్ చేస్తారు. High heels, mini skirts, long nails, పెద్ద పెద్ద ఇయర్ రింగ్స్ అన్నీ అప్పుడే ఉన్నాయి. ఇప్పుడు ఈమేమో నాగిని పాము మీద నాట్యం చేస్తుంది. ఆ ఫేస్ చూడండి, డిఫరెంట్ గా రఫ్ ఇచ్చాడు. కళ్ళు కూడా పాము కళ్ళలా ఉంటాయి. మెడ కూడా డిఫరెంట్ గా ఇచ్చాడు. నాగిన్లోని క్రూరత్వాన్ని ఇచ్చాడు, పాములాగా భయంకరంగా ఉంటుంది. ఇది ఉన్న ట్రైబల్ ని బాగున్నాయని నిజామ్స్ ఉన్న టైంలో ఒక ఆఫీసర్ పట్టుకెళ్ళి ఇంట్లో పెట్టుకోనట. సో ఆయన ఇంట్లో బ్యాడే జరిగితే రిటర్న్ చేసి సిమెంట్ తో అతికించారు. అప్పుడేమో స్టోన్ తో ఫిక్స్ చేశారు.
అవును, ఇక్కడ పైన.
ఇది కింద పైన సిమెంట్ ఉంది. ఇది చూడండి, ఇప్పుడు ఇక్కడ ఏంటంటే డిఫరెంట్ గా ఉంటది. మిగతా టెంపుల్స్ లో ఆ తల స్ట్రైట్ ఉండి కొమ్ముల మధ్యలోంచి శివుని చూసే విధంగా ఉంటే ఇక్కడ సైడ్ కి ఇచ్చాడు. ఇది శివుడి వాహనం కదా. సో ఆయన పిలిస్తే లేచి రావడానికి రెడీగా ఉన్నట్లు ఇచ్చాడు. కన్నుతో శివుని చూస్తున్నట్టు, చెవులు ముందు పెట్టి వింటున్నట్లు, కాలు కూడా ముందుకేసి లేవడానికి రెడీగా ఉన్నట్లు ఇచ్చాడు. అంటే అటెన్షన్ గా ఉంటుంది. మళ్ళీ కన్నును మనం చూస్తే అది ఎక్కడికి వెళ్ళి చూసినా మన వైపు చూసినట్లుగా ఉంటది. కాకతీయ నందులన్నీ ఇలానే ఉంటాయి. సో ఇది మహిషాసురమర్దిని అమ్మ ప్రభుత్వంటే దొరికింది. ఇది మహిషాసురుని దుర్గాదేవి చంపుతున్నట్లు ఇచ్చారు ఇక్కడ. సో మనకి ఇక్కడ కొన్ని దేవతల విగ్రహాలను ఇచ్చాడు చూడండి. లాస్ట్ లో జైనుడు, ఇది వినాయకుడు, మళ్ళీ జైనులు, ఇది వీరభద్ర స్వామి, కాల భైరవుడు, ఉగ్ర నరసింహస్వామి, మళ్ళీ వినాయకుడే ఇక్కడ కృష్ణుడిని ఇచ్చారు. ఇది రెజ్లింగ్, కుస్తీ మల్లా యుద్ధం రెజ్లింగ్ అంటాం. ఇక్కడ ఈజిప్షియన్ ఇచ్చాడు మళ్ళీ వాళ్ళు వచ్చాడడానికి ఇది ప్రూఫ్ మనకి.
అవును. సో మనకి ఇక్కడ ఒక టెంపుల్ తీశారు, కామేశ్వర ఆలయం అనే టెంపుల్ ఉండేది సార్.
అవును.
రీబిల్డ్ చేయడానికి ఇప్పారు. లోపల శాండ్ ఉంది చూడండి. కాకతీయ కట్టడాలన్నీ ఇసుక మీద కట్టారు. సో దానివల్ల బెనిఫిట్ ఏంటంటే ఎర్త్ కేక్స్ లాంటివి వస్తే బిల్డింగ్ సెటిల్ అవుతూ ఉంటది, కానీ పడిపోదు. ఇప్పుడు బయట వేసిన స్టోన్స్ శాండ్ అంతా ఈ టెంపుల్దే. సో ఇక్కడ కూడా ఈ హైట్ దాకా శాండ్ ఉంటుంది మనకి. సో ఇదేమో కిచెన్ అండి, పాకశాల, దేవుడికి ప్రసాదాలు వండేవారు. ఇక్కడ చూడండి, ఇక్కడే ఉన్నాను మేడం.
ఇక్కడ ఇక్కడ.
సో ఇక్కడ చూడండి, ఈమె వేట చేస్తున్నట్లుగా చూపించాడు. చేతిలో బాణము, పైన చెట్లను ఇచ్చాడు. కాళ్ళు చూస్తే 2000 మధ్యలో గ్యాప్ ఉంది, రెండే వేలకి మట్టెలు కూడా ఉన్నాయి. సో పెళ్ళైన స్త్రీలు మట్టెలు వాడడం అప్పటి నుంచే సాంప్రదాయంగా వస్తున్నది తెలుసుకోవచ్చు. పక్కన ఇప్పుడు వాడుతున్న ఆర్నమెంట్స్ అన్ని కనిపిస్తాయి. సో ఇక్కడేమో సర్కస్ లేడీ లాగా చూపించారు, మృదంగం వాయిస్తుంది ఆమె. ఆమె కాళ్ళ కింద చూడండి, సర్కస్ లాంటి విన్యాసాలను ఇచ్చాడు. మధ్యలో కరసాం చేస్తున్నట్లు ఇటు అటు ఒకరిపై ఒకరు నిల్చొని కర్ర సుత్తి పట్టుకొని కొడుతున్నారు. ఇప్పుడు ఇక్కడ ఒక స్పెషాలిటీ ఉంది, ఆమె మెడలో హారం ఉంది కదా, దాని నీడను పుట్టపై పడుతున్నట్లుగా ఇచ్చాడు. కొంచెం ఇటు రండి సార్, కానీ కింద జాగ్రత్త, కార్నర్ చూసుకో. సో చైన్ కి పుట్టకి గ్యాప్ ఉంది కదా, చైన్ షాడో ఉంది. సో ఆ షాడో కూడా కార్వింగ్ లో వచ్చింది. మన షాడో అయితే సన్ లైట్ కి మూవ్ అవుతుంది. ఇక్కడ చూడండి సార్. ప్రతి ఎంట్రన్స్ లో మనకి ఎంట్రీ ఎగ్జిట్ ఎలా అన్నది ఎలిఫెంట్స్ వారి ఇచ్చాడు. అది ఎంట్రీ అన్నట్టు లోపలికి వస్తున్నాయి. సో ఇది ఎగ్జిట్ అన్నట్టు బయటకు వెళ్తున్నాయి. సో అదిన్ని డౌట్ అనేది చూపించారు. సో ఈ స్టోన్స్ అన్ని ఇట్లా కట్టడం కాదు, ఎర్త్ కేక్ వల్ల విరిగిపోయిన ప్లింత్ బీమ్స్ ఇవి. పైన ఎట్లా బీమ్ ఉందో అలాంటి కింది బీమ్. సో దీని ఎడ్జ్ లో పిల్లర్ ఉంది, కింద ఇసుక. అది భూకంపాన్ని దిగేసరికి లోడ్ పిల్లర్ పై ఉంది కాబట్టి పిల్లర్ దిగిపోయాయి చూడండి. ఇది అది సింగిల్ స్టోన్. దీని ఇది దిగింది, అటు దిగి విరిగి పైకి లేసేది. ఇప్పుడు అవన్నీ అంతే, కాకపోతే అన్ని యూనిఫామ్ గా విరిగేసరికి ఒక డిజైన్ మాదిరిగా అనిపిస్తుంది. ఇక్కడ చూడండి. సో మనకి డిజైన్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు ఇవి డ్రెస్సెస్ పై, సారీస్ బార్డర్ పై కాపీ చేస్తున్నారు. ఇవి బ్యాంగిల్స్ లో ఇచ్చాడు. ఇందులో చూడండి మనకి ఇట్లాంటి స్మాల్ హోల్స్ ఉన్నాయి. సో ఇప్పుడు ఎలక్ట్రికల్ మిషనరీ ఉన్నా కనీసం కర్రల్లో చెక్కాలన్నా ఇంపాసిబుల్ ఇది. ఇప్పుడు ఎట్లాంటి మిషనరీ లేని టైంలో వాళ్ళు హ్యాండ్ టూల్స్ తో చెక్కారు ఇవి. సో ఇవి చుట్టూరా ఇవ్వలేదు, జస్ట్ 13 ఇచ్చాడు చూడండి, ఇటు ఇవ్వలేదు. ఇక్కడ నుంచి ఇలా సీరియల్ గా 13 ఉంటాయి. సో 13 ఎందుకంటే శివుడికి ఇష్టమైన రోజుల్లో త్రయోదశి ఒక రోజు, అది తిథుల ప్రకారం 13వది, అలా చేస్తుంటాడని అనుకోవచ్చు. అలాగే ఇప్పుడున్న క్యాలెండర్ తో కంపేర్ చేస్తే ఇది కన్స్ట్రక్షన్ పూర్తయింది 13th century. కాకపోతే టోటల్ హ్యాండ్ మేడ్, ఈ పాలిషింగ్ కూడా హ్యాండ్ మేడ్, మిర్రర్ షైనింగ్ అంటారు.
అవును.
రండి, మధ్యలోకి రండి. సో మనకి సర్కిల్ నాట్య మండపం.
నాట్యం.
సో కాకతీయుల టైంలో నాట్యాలు జరిగేవి ఇక్కడ. నాట్యాన్ని స్టార్ట్ చేసే ముందు నటరాజుకు నమస్కారం చేసుకోవాలని పైన మిడిల్లో నటరాజ స్వామిని ఇచ్చాడు పైన.
చూడమ్మా,
ఇప్పటికీ మన క్లాసికల్ డాన్సర్స్ నటరాజుకు నమస్కారం చేసుకుని స్టార్ట్ చేస్తారు.
ఈ అమ్మాయి డాన్స్ అదే ఒక స్టిల్ పెడదామంటే అర్థం.
సో ఈ ట్రయాంగిల్స్ లోనేమో అష్ట దిక్పాలకులు. ఇక్కడ ఈస్ట్ ఇది ఇంద్రుడు ఉన్నారు.
ఇంద్రుడు.
అవును. సౌత్ ఈస్ట్ లో అగ్ని, సౌత్ లో యముడు, సౌత్ వెస్ట్ లో నిరృతి, వెస్ట్ లో వరుణుడు, నార్త్ వెస్ట్ లో వాయువు, నార్త్ లో కుబేరుడు, నార్త్ ఈస్ట్ లో ఈశాన్యుడు, అష్టదిక్పాలకులు. ఇటు సైడ్ రండి సార్, ఇక్కడ ఇచ్చాను.
ఏడు చూడండి అమ్మ, ముందు అటే.
కొంచెం ఇలా రండి. సో ఇక్కడ క్షీరసార మదనం చూడండి, దేవతలు రాక్షసులు కలిసి పాలసముద్రాన్ని చిలుకుతున్నారు. ఈ పాలసముద్రాన్ని చిలికాక విషం ఐరావతం ఇవన్నీ వచ్చాక అమృతం వస్తుంది, అది ఇక్కడ పంచుతున్నారు. సో ఆ మిడిల్లో అమృత కలశం మీద పాముని ఇచ్చారు. లెఫ్ట్ లో విష్ణుమూర్తి, ఆ పక్కన మోహిని రూపంలో అమృతాన్ని పంచుతున్నారు. ఇక్కడ వచ్చి నరకాసుర వధ కొంచెం ఇటు. సో చిన్నగా రథం ఉంది చూడండి సార్. సో రథం మీద రథసారథిగా కృష్ణుడు, వెనకాలేమో సత్యభామ బాణం పట్టుకొని ఉంది. సో వీళ్ళకి అపోజిట్ లో చూడండి నరకాసురుడు ఏను మీద వస్తున్నాడు. ఇక్కడ సత్యభామ నరకాసురుడిని చంపుతున్నట్లు వీళ్ళ సైన్యం అంతా ఇక్కడ ఫైట్ చేస్తున్నారు.
అవునా?
ఇది గజాసుర సంహారం, వినాయక చవితి స్టోరీ. సో ఈ మిడిల్లో రౌండ్ గా చూస్తే తాబెల్లా ఉంది కదా, కానీ అది ఏనుగు చూడండి. నటరాజు కింద తొండము కాళ్ళున్నాయి, పైన చూస్తే తోక కాళ్ళని ఇచ్చాడు. అంటే గజాసురుడు అనే రాక్షసుడి కడుపులోకి శివుడు వెళ్ళి ఆయన పుట్టని చీల్చుకుని వస్తున్నాడు. సో ఇతడి తలనే వినాయకుని పెడతారు. ఇక్కడ సెకండ్ లాస్ట్ వన్ వినాయకుని ఇచ్చాడు. ఒక కాల భైరవుడు, ఇంద్రుడు, బ్రహ్మ, విష్ణుమూర్తి, కుమారస్వాములను ఇచ్చారు. ఇదేమో గోపికా వస్త్రాపహరణం.
ఇదా?
అవును, గోపికలు స్నానం చేస్తుంటే ఆ డ్రెస్ లో శ్రీకృష్ణుడు ఎత్తుకెళ్లి చెట్టుపై కూర్చున్నారు. ఆయన చేతిలో క్లాత్ ఉంది. తర్వాత గోపికలు వచ్చి వేడుకుంటున్నారు. ఇది సో ఇదంతా శివుడి డ్యాన్స్, ఇది శివతాండవం. సో అన్నిటికీ చూడండి, ఆయన కాలు దగ్గర నందీశ్వరుని చూపించారు.
నందీశ్వరుడు.
ఇది శివుడి డ్యాన్స్ అది. సో ఇక్కడ మనకి గర్భగుడిలో అబ్జర్వ్ చేయండి, దేవుని తీయకండి, ఇది తీసుకోండి ఇటు. సో ఇక్కడ గర్భగుడిలో ఒక స్పెషాలిటీ ఉంది. మనం మిగతా టెంపుల్స్ లో చూస్తే చీకటిగా ఉంటుంది, కానీ ఇక్కడ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇక్కడ ఎంత లైట్. ఇక్కడ ఒక స్పెషాలిటీ ఉంది చూడండి సార్. ఇక్కడ ముగ్గురు మనుషులకు 6 కాళ్ళు ఉన్నాయి, 4 లెగ్స్ ఇచ్చాడు.
ఓన్లీ 4 ఉంది.
3% ఎవరు అవును ఇండివిజువల్ చూస్తే ఎవరు 2 లెగ్స్ వాళ్ళకు ఉంటాయి. ఇలా క్లోజ్ చేసినప్పుడు ఇతడి కాళ్ళు ఇతడికి ఉన్నాయి. ఇలా క్లోజ్ చేస్తే ఇతను 2 లెగ్స్ ఇతడికి ఉన్నాయి.
వీళ్ళిద్దరిని
అటు ఇటు క్లోజ్ చేస్తే మిడిల్ పర్సన్. సో ఉండాల్సింది 6, ఉన్నవి 4 లెగ్స్, కానీ ఇండివిజువల్ ఎవరు 2 లెగ్స్ వాళ్ళకు ఉంటాయి.
కళ.
ఆ కాలంలో అలాంటి టెక్నాలజీ
సో ఇప్పుడు ఆప్టికల్ ఇల్యూజన్ అంటున్నాం. సో ఆప్టికల్ ఇల్యూజన్ అక్కడ కనిపిస్తుంది. శిల్పి యొక్క కళా నైపుణ్యానికి అది నిదర్శనం. ముందుకు రాండి సార్. సో ఇక్కడ చూడండి సార్. సో ఇది ఒక చెట్టు మీద శ్రీకృష్ణుడు నిల్చొని ఫ్లూట్ వాయిస్తున్నాడు. ఆ ఫ్లూట్ ద్వారా వచ్చే మ్యూజిక్ ని ఇక్కడ వస్తున్నట్లుగా చూపించారు. ఇది సరిగమలని అంటాం, కానీ ఇలా డిఫరెంట్ నోట్స్ వస్తాయి. దేనికి ఇది రాదు. సో దాన్నే సరిగమలు అంటాం. స్టోన్ కి సౌండ్ రావడం ఇది ఒక స్పెషాలిటీ. ఇది పేరిణి నృత్యం, పేరిణి శివతాండవం అని అంటాం.
మన తెలంగాణ
అవును. సో ఇది యాక్చువల్గా కాకతీయుల నాట్యం. ఇప్పుడు మన తెలంగాణ ఏర్పడ్డాక అఫీషియల్ డ్యాన్స్ గానం చేశారు. సో మధ్యలోనేమో డాన్సర్స్ ఉన్నారు, అటు ఇటు మ్యూజిషియన్స్ ఇచ్చాడు, అన్ని డిఫరెంట్ గా చెక్కాడు. సో నాట్యానికి అనుగుణంగా వాదం, వాదానికి అనుగుణంగా నాట్యం చేంజ్ అవుతూ ఉంటది. సో ఈ నాట్యం కాకతీయుల అనంతరం ఎవరు చేసేవారు లేకపోతే ఈ పోస్టర్స్ ద్వారా 1983లో నటరాజ రామకృష్ణ ఇది రీకంపోజ్ చేయడం జరిగింది. తెలంగాణ ఏర్పడ్డాక అఫీషియల్ డ్యాన్స్ మనం చేశారు. కొంచెం సో ఇవి ద్వారపాలికలు. అక్కడ మనం లోపలికి వెళ్తుంటే స్వాగతం పలుకుతున్నారు సార్ ఆమె, చూడండి నమస్కరించి. సో ఇక్కడ బయటకు వస్తుంటే అరటి పండుని ఇస్తున్నారు ప్రసాదంగా. సో అలా వెళ్ళి ఇలా రావాలనేది చూపించారు.
మాట్లాడండి.
ఇప్పుడు ఇక్కడ చూడండి సార్, కొంచెం వెనక్కి రండి సార్. ఇక్కడ లక్ష్మీదేవి గజలక్ష్మి ఇలా టెంపుల్స్ లో కామన్ గా ఉంటుందండి. ఇక్కడ లోపల కూడా ఇచ్చారు. ఇది అదే సేమ్ సార్. ఇంకా ఇక్కడ మనకి చెరువు ఉంది, రామప్ప చెరువు ఉంది కదా, అది కూడా ఇది కట్టిన రేచర్ల రుద్రయ్య తవ్వించింది. సో అక్కడ చిన్న టెంపుల్స్ ఉన్నాయి. ఇప్పుడు టూరిజం నుంచి హరిత హోటల్, కాటేజ్, బోటింగ్ అది ఏర్పాటు చేశారు.
Boating going on.
Boating.
Hi friends, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.
టేక్ కేర్, మీ ఆరోగ్యం జాగ్రత్త. ఉంటా మరి. మరిన్ని మంచి మంచి వీడియోలతో మీ ముందు ఉంటాను. సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. బాయ్.